చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేత.
ఈరోజు మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీమాన్ నారా chandrababu నాయుడు గారి డెబ్బై డెబ్బై ఐదవ పుట్టినరోజును పురస్కరించుకుని ఈరోజు రాయచోటి ఏరియా హాస్పిటల్లో ఇక్కడ ఉన్న పేషెంట్లకి లయన్స్ క్లబ్ వారి తరపున, ముఖ్యంగా వారి తరపున ఇక్కడ పండ్లు, బ్రెడ్, పాలు ఇలాంటివి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మనం chandrababu నాయుడు గారి గారిని గత నలభై ఐదు నుంచి యాభై సంవత్సరాల నుంచి చాలా దగ్గరగా చూస్తున్నాం మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఆయన ఒక స్ఫూర్తిదాత. ఏ విషయంలో అంటే ఎన్నో విషయాల్లో మన రాష్ట్రాన్ని ఒక దిక్సూచిగా నడిపించారు. మన రాష్ట్రంలో చెప్పుకోదగిన స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ డెబ్బై ఏళ్ళల్లో మచ్చుగ్గా ఒక పది మంది పేర్లు చెప్పుకుంటే నారా chandrababu నాయుడు గారు ఒకటి రెండు వరుసలో ఉంటారు. ఎందుకంటే ఆయన వల్ల అన్ని సెక్టార్లలో, ముఖ్యంగా అందరూ చెప్పుకుంటే IT sector కానీ, అగ్రికల్చర్ సెక్టార్ కానీ, పవర్లో రీఫార్మ్స్ కానీ, అన్ని విషయాల్లో ఆయన ఒక అందరికంటే ఒక పది సంవత్సరాల ముందే ఉండి ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించారు. గత ఉమ్మడి రాష్ట్రాన్ని కానీ, ఈరోజు మన డివైడ్ అయిన తర్వాత మన ఆంధ్ర రాష్ట్రాన్ని కానీ ఆయన యొక్క సేవలు మన రాష్ట్రానికి ఇంకా ఎన్నో కావాలని ఈ నాలుగేళ్లలో మన రాయచోటికి ఆయన యొక్క దీవెనలతో మన రాష్ట్ర మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారి యొక్క స్ఫూర్తితో chandrababu నాయుడు గారు మన రాయచోటి పట్టణానికి కానీ, మన గ్రామీణ ప్రాంతాలకు కానీ, మనకున్న పది పన్నెండు గ్రామాలు మండలాలు ఉన్నాయి, అన్ని ప్రాంతాలకి ముఖ్యంగా ఈ యొక్క హాస్పిటల్ అభివృద్ధికి ఆయన వంతుగా chandrababu నాయుడు గారు మనకు మంచి చేస్తారు. దానికోసమే ఈ నెల గత వారం ముందు మనకు ఇక్కడ యాభై బెడెడ్ క్రిటికల్ కేర్ హాస్పిటల్ కూడా మంజూరైంది. దాని విలువ ప్రస్తుతానికి స్ట్రక్చర్ బిల్డింగ్ కొరకు పన్నెండు కోట్ల రూపాయలకి టెండర్ పిలవడం జరిగింది. ఇప్పుడున్న ఇది కూడా కొత్త హాస్పిటలే, ఇక్కడ కట్టిన బిల్డింగ్స్ కూడా అది రావడంతో రెండు హాస్పిటల్ను సమగ్రంగా డెవలప్ చేస్తే మనం నియర్లీ రెండు వందల పడకల హాస్పిటల్గా ఇక్కడ రాయచోటి పట్టణంలో మనకు మనకున్న దిక్కు చుట్టుపక్కల ఉన్న పది మండలాలకు చాలా మంచి జరుగుతుంది. అలాగే ఇక్కడ ఇంకా కొన్ని అరకొర సదుపాయాలతోనే నడుస్తుంది కాబట్టి రాబోయే రోజుల్లో మనకి ఇక్కడ కొత్తగా గత పది రోజుల ముందే కొత్త కమిటీ ఫామ్ అయింది, చైర్మన్ మెంబర్స్ ఉన్నారు. వీళ్ళు దృష్టికి ప్రజలు ఏ కష్టాలున్నా డాక్టర్లు కానీ తీసుకొస్తే మన వంతుగా, మంత్రి గారి వంతుగా, ప్రభుత్వం వంతుగా మనం చేసేదానికి ఎప్పుడు ముందుంటామని కోరుకుంటూ మరోసారి రాయచోటి ప్రజల తరపున, మా యొక్క మండిపల్లి అభిమానుల తరపున, మా tdp కార్యకర్తల తరపున, మా నాయకుల తరపున ఆయనకు శతకోటి నమస్కారాలు తెలియజేస్తూ ఆయన ముఖ్యమంత్రిగా మరి ఎన్నో మైలురాయిలను ఎక్కాలని ఆశిస్తూ.